సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో ప్రారంభం.
మేడం, ఈ ఇంటర్వ్యూని నేను రెండు భాగాలుగా విభజిస్తున్నాను.
తప్పకుండా.
ఒకటి, మీ కామెంట్స్ మీద నాకు కొన్ని క్రాస్ క్వశ్చన్స్ ఉన్నాయి.
తప్పకుండా.
ముందు వాటికి వెళ్దామా, లేదు ముందు ప్లెయిన్గా మీ సినిమాల గురించి
ప్లెయిన్ ప్లెయిన్ వద్దు, దిగండి, ఏంటో చ- చూసుకుందాం.
గట్టిగానే స్టార్ట్ చేద్దామా?
గట్టిగా స్టార్ట్ చేద్దాం.
స్ట్రాంగ్గా ఉన్నారా?
Yes, of course.
ఈ మధ్యకాలంలో మీరు ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఒక ప్రకాష్ రాజ్ గారి సినిమాలో యాక్ట్ చేయాలి అని చెప్పేసి ఒక వ్యక్తి ఫోన్ చేశారు.
ప్రకాష్ రాజ్ గారి సినిమా కాదు, అందులో ప్రకాష్ రాజ్ గారు కూడా ఒక పార్ట్.
ఆయన ప్రకాష్ రాజ్ గారు ఉమ్, ఆ సినిమాలో యాక్ట్ చేయాలి, కానీ ఒక ఐదు మందికి కమిట్మెంట్ ఇవ్వాల్సి ఉంటుంది అని చెప్పి మీరు చెప్పారు. నిజానికి చాలా బాధాకరమైన సందర్భం, జరిగి ఉండకూడదు. అయితే ఇక్కడ నా క్వశ్చన్ ఏంటంటే, మిర్చి మాధవి అనే ఆర్టిస్ట్, ఒక మూడు వందల పైగా సినిమాలు చేసిన artist, well known artist, serials, Mirchi Madhavi లాంటి ఒక ఆర్టిస్ట్కే ఇలాంటి ఒక సందర్భం ఎదురైతే ఇండస్ట్రీలో ఉన్న ఒక కొత్త హీరోయిన్స్ కానీ, ఇప్పుడిప్పుడే రావాలనుకున్న వాళ్ళు కానీ, వాళ్ళకి ఎలాంటి కాల్స్ వస్తున్నాయి?
మీ క్వశ్చన్ అయిపోయిందా?
లేదు, కాలేదు.
హ్మ్. హ్మ్.
సో ఇది చాలా సీరియస్ ఇష్యూ.
యా, కాకపోతే హ్మ్.
అయితే ప్లీజ్ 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 నన్ను కంటిన్యూ చేయండి.
నేను నేను ఇది చెప్పాలి.
ఉమ్,
ఇది ఈ ఈ క్వశ్చన్ దగ్గర మీరు అడిగారు కదా, మిర్చి మాధవికే ఇలా కాల్ వస్తాయని.
ఉమ్,
ఇది కాల్ వచ్చి నాకు ఆల్మోస్ట్ పద్ పదమూడేళ్ల కిందట వచ్చిన కాల్ అది.
ఓకే.
అది ఒకసారి ఒక కాలే వచ్చింది. ఆ ఒక్క కాల్ వచ్చింది, దాని తర్వాత మళ్ళీ రాలేదు.
ఉమ్, ఉమ్,
అంటే it's not a continuous process. Mirchi Madhavi Mirchi movie చేయకముందు వచ్చిన కాల్ అది.
ఓకే.
అది
అది క్లారిటీ లేకపోవడం వల్ల
క్లారిటీ ఉందా లేదా అనేది ఇలాంటివి ఏంటంటే ఒకటే, నేను మొన్న ఇంటర్వ్యూలో కూడా చెప్పింది ఏంటంటే, కాల్స్ వస్తాయి, బురద ఉంటుంది, మురికి ఉంటుంది, ట్రాఫిక్ ఉంటుంది, చెత్త ఉంటుంది, అన్నీ తోసుకుంటూ తీసుకుంటూ వెళ్ళాలి.
ఉమ్,
నువ్వు ధైర్యంగా నువ్వు ముందుకెళ్ళడమే నీ జర్నీయే నువ్వు చూసుకోవాలని నేను నమ్ముతా. మనం సమాజాన్ని ఎంత మారుస్తాం, ఇప్పుడు ఎంత మార్చగలం, అది నా క్వశ్చన్.
ఉమ్,
నా ఆన్సర్ ఏంటంటే ఫర్ యూఎస్ ఉంటారు, ఉన్నారు.
ఉమ్,
నువ్వు నువ్వు ధైర్యంగా నీకు ఏది కావాలి, నువ్వు ధైర్యంగా ముందుకెళ్ళగలవా అనేది చూసుకోవాలి.
ఉమ్,
అది కరెక్ట్ రాంగ్ నేను అనట్లే.
ఉమ్,
వాళ్ళు ఎందుకు అడిగారో అడిగారు, అయిపోయింది. నేను చెప్పాల్సిన సమాధానం నేను చెప్పాను.
మేడం.
ఆ చెప్పాల్సిన సమాధానం ఆడవాళ్ళు చెప్తున్నారా,
ఉమ్.
అది మనం ఆలోచించాల్సిన విషయం.
ఒకవేళ ఈ విషయాన్ని ఇంకాస్త పైకి తీసుకెళ్ళి ఒక అసోసియేషన్లో పెట్టాలన్నా, ఒక కంప్లైంట్ ఇవ్వాలన్నా ఇప్పుడున్న సినీ ఇండస్ట్రీలో కరెక్ట్గా ఒక పాత్ ఉందా?
ఉంది కదా, <clears throat> మా అసోసియేషన్ ఉంది.
ఉమ్,
దానికి వెళ్ళి చెప్పి మనం దాన్ని ముందుకు ఎస్కలేట్ చేసి దాన్ని తీసుకెళ్ళొచ్చు.
హ్మ్.
You can directly file a complaint, harassment case పెట్టొచ్చు, అన్నీ చేయొచ్చు.
హ్మ్.
ఏం చేయాలనుకుంటున్నారో ఆడవాళ్ళ మీద ఆధారపడి ఉంటుంది అంటున్నా.
పూర్తిగా అది వాళ్ళ వ్యక్తిగత డిసిషన్ మీద.
అంతే కదా!
హ్మ్.
వ్యక్తిగత విషయం చెయ్యాలి, చెయ్యొద్దు అని నేను సజెషన్ ఇవ్వట్ల.
హ్మ్.
నేనైతే ఖచ్చితంగా నాకు అలాంటివి రావు. వస్తే నేను ఎలా హ్యాండిల్ చేయాలో నాకు తెలుసు.
హ్మ్.
అలా తెలుసుకొని ముందుకెళ్ళాలంట. అయిన తర్వాత కంప్లైంట్లు అవి చేయకుండా. యాహ్!
నిజానికి మీకు రావాల్సినన్ని క్యారెక్టర్‌లయితే రావట్లేదు.
హ్మ్.
అది నేను ఓపెన్‌గా స్టేట్‌మెంట్ ఇచ్చి చెప్పగలను. ఎందుకంటే ఒక డైలాగ్ డెలివరీలో గాని, ఆ డిక్షన్‌లో గాని, ఒక ఎక్స్‌ప్రెషన్‌లో గాని చాలా పర్ఫెక్ట్‌గా ఉంటది మీ సీన్స్. రావట్లేదు. బట్ ఇక్కడ నా క్వెషన్ ఏందంటే గత ఏడు సంవత్సరాల నుంచి అంటే ఏడేళ్ల క్రితం ఇచ్చిన ఇంటర్వ్యూలోను, పది రోజుల క్రితం ఇచ్చిన ఇంటర్వ్యూలోను మీలో ఒక రకమైన ఇండస్ట్రీ పట్ల ఒక ఇంట్రెస్ట్ లేని లే లేనితనం గాని, ఒక నిరాసక్తి గాని కనిపిస్తా ఉంది. నిజంగా మనస్ఫూర్తిగా వందకి వంద శాతం ఇండస్ట్రీ మీద ప్రేమతోనే కంటిన్యూ అవుతున్నారా? ఇక్కడి నుంచి బయటికి వెళ్ళలేక కంటిన్యూ అవుతున్నారా?
అంటే అది ఇండస్ట్రీ మీద ప్రేమతోనా లేకుంటే ఇంట్రెస్ట్‌తోనా అని కాదు. It is like my job.
హ్మ్.
ఒక స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో మా ఫాదర్ వర్క్ చేసేవాళ్ళు.
హ్మ్.
ఆయన రిటైర్ అయ్యే వరకు వర్క్ చేశారు. రైట్? రిటైర్ అయ్యే వరకు వర్క్ చేసుకుంటూ వెళ్ళారు. ఇప్పుడు నేను కూడా ఇండస్ట్రీలో వచ్చాను. ఇక్కడి నుంచి బయటకు వెళ్ళి మళ్ళా if I have to earn, నేను ఒక ట్రైనింగ్ వెళ్ళి మళ్ళా మళ్ళా స్టార్టింగ్ నుంచి నేను స్టార్ట్ చేయలేను.
హ్మ్.
ఆల్రెడీ ఎక్స్‌పీరియన్స్ ఉంది. యాక్టింగ్ వచ్చు. బాగానే చేస్తాను. వస్తున్నాయి.
హుహు.
రాకుండా ఏం లేవు అవకాశాలు.
హ్మ్.
మనం అనుకున్నవి రావు. అంతే కదా! ఇప్పుడు సపోజ్ మీరు ఒక యాభై వేలు జీతం కావాలనుకుంటారు. మీకు ఇరవై వేలే వస్తుండొచ్చు.
మేడం.
కానీ అలా అని మీరు ఇరవై వేలు తెచ్చుకోవడం మానరే.
హ్మ్.
యాభై వేల కోసం ట్రై చేస్తూ ఉంటారు.
అవును.
సిమిలర్‌గా నాకు పెద్ద రోల్స్ కావాలి, పెద్ద టైటిల్ కార్డ్ రోల్ కావాలి అని ప్రతి ఒక్కళ్ళకు ఉంటుంది. ప్రతి ఆర్టిస్ట్‌కి ఉంటుంది.
హ్మ్.
కానీ అక్కడ దాకా రావడం అనేది ఒక journey. It's a very long journey.
Madam.
It's a very long journey. So I'm in the process and I'm still doing it. నాకు డిసింట్రెస్ట్ లేదు. కొన్ని కొన్ని అంశాల పట్ల డిసింట్రెస్ట్ ఉంది. అంటే డి డిసింట్రెస్ట్ అంటే కొన్ని కొన్ని అంశాల పట్ల నాకు ఆహ్, డిసప్పాయింట్‌మెంట్ ఉంది.
హ్మ్.
డిసింట్రెస్ట్ కాదు. డిసప్పాయింట్‌మెంట్ ఉంది.
హ్మ్.
యాహ్!
అవి కంప్లెయింట్స్.
కంప్లెయింట్ కూడా చేయనండి నేను. ఎందుకంటే ఎవరు వింటారు కంప్లెయింట్స్?
హ్మ్.
ఎవరు దాన్ని సరిచేయాలి?
ఇదేం ఒక స్ట్రక్చర్ ఉండే ఫ ఇండస్ట్రీ కాదు.
కాదు కదా! This is the only place where మొత్తం సిస్టమాటిక్‌గా ఉంటుంది. అలానే లేకుండా కూడా ఉంటుంది.
<laughs>
<laughs> సో ఫన్నీ థింగ్. కానీ I don't reform anything. నా నా దగ్గర వచ్చినవి, నా దగ్గర ఉన్నవి, నా చుట్టుపక్కల ఉన్నవి చూసుకుంటూ, నా ఇల్లు చూసుకుంటూ నేను ముందుకెళ్ళిపోతే I'm happy.
హ్మ్.
అది.
అంటే ఇండస్ట్రీలో రెండు రకాల ఆర్టిస్ట్‌లుంటారు మేడం. అంటే నేను చెప్పేది టైర్ వన్ నుంచి టైర్ వన్ హీరోల దగ్గర నుంచి జూనియర్ ఆర్టిస్ట్‌ల వరకు ఎవరైనా సరే రెండు రకాల ఆర్టిస్ట్‌లుంటారు.
సినిమానే జీవితం, సినిమానే ప్రాణం, ఇది లేకపోతే బతకలేమనేవాళ్ళు ఒకరు. ఇంకొకరు ఇది నా ప్రొఫెషన్, ఇక్కడ అవకాశాలు ఉన్నంత వరకు చేస్తాను, తర్వాత చల్తా ఏదైతే అది అవుద్ది. దీంట్లో మిర్చి మాధవి ఏ రకం?
Second type నేను.
Second type.
ఇది ప్రాణం, ఇది నా సర్వస్వం, ఇది నా ఇది అని నేను అసలు అంత దేన్ని అనుకోను సార్. అసలు నన్ను నేను తప్ప, నన్ను నేను చూసుకుంటూ నా కుటుంబాన్ని చూసుకుంటూ ముందుకెళ్తూ, ఇది నడవడం కోసం ఒక ఉపాధి కల్పించుకొని ఇందులో మంచిగా ఇచ్చింది మంచిగా చేసుకుంటూ ముందుకెళ్తున్నాను తప్పితే నువ్వే నా సర్వస్వం అని దేన్ని అనుకున్నా అది నీ జోలికి రాదు.
హ్మ్. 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 హ్మ్.
అది అమ్మాయి కానీ, అది జాబ్ కానీ, అది ఎవరైనా కానీ అది వెగటైపోతుంది.
మేడం.
ఏది అంత అంత నీకు మనసుకు హత్తేసుకోకూడదు. అది నేను అస్సలు చేయనది.
హ్మ్.
ఎందుకంటే డిసప్పాయింట్మెంట్స్ వస్తాయి కాదా?
హ్మ్. అంతే కదా!
ఇప్పుడు అంతే కదా. ఏదైనా ఆహా నేను ఇల్లు కడుతున్నా, ఓ బ్రహ్మాండమైన ఇల్లు కట్టాలంటే డబ్బులు సరిపోవు.
హ్మ్.
ఆ సరిపోయిన వాటిలో కట్టిన దానిలో డిసప్పాయింట్మెంట్. ఇంకా దాన్ని ప్రేమిస్తే తుడిచి తుడిచి అక్కడే ఉండి నేను అందులోనే ఉండలేను, బయటికి వెళ్తే ఏదో పాడైందని.
హ్మ్.
అంటే నువ్వు ఎక్సెస్గా ఎప్పుడైతే అబ్సెస్ అవుతావో ఏ విషయం గురించి అయినా, it doesn't help you.
అంటే ఇక్కడ నాది ఒక కంటిన్యూటీ క్వెషను. ఇప్పుడు ఆర్టిస్టులు చాలామంది ఉంటారు. అవకాశాలు లేక సూసైడ్‌లు చేసుకుంటా ఉంటారు. వాళ్ళందరూ ఇలా సినిమాని మించి ఎక్స్‌ట్రీమ్‌కెళ్ళిపోయి ఆలోచించిన వాళ్ళే కదా!
అంతే కదా. అది ఆర్టిస్ట్లే కాదు, ఎగ్జామ్స్ ఫెయిల్ అయ్యి ఎగ్జామ్స్లో చేసిన వాళ్ళు, లవ్లో ఫెయిల్ అయిన వాళ్ళు, ఆ సూసైడల్ టెండెన్సీ అనేది ఒక డిఫరెంట్ ఎమోషనల్ హెల్త్ గురించి అదొక సెపరేట్ టాపిక్.
అవును. హ్మ్.
అంటే అలాంటి వాళ్ళు ఎందులో ఉన్నా సెన్సిటివ్గా ఉంటారు, హైపర్ సెన్సిటివ్గా ఉంటారు. వాళ్ళు తట్టుకోలేరు. అదే చెప్పటం, డిసప్పాయింట్మెంట్ తట్టుకోలేరు. ఎప్పుడైతే నువ్వు ఎక్స్పెక్టేషన్స్ ఇక్కడ పెట్టుకున్నావో అక్కడ దాకా రాలేదనుకోండి, it will be to it will be totally ఒక ఒక రాంగ్ ప్లేస్లో ఉన్నట్టు మనం కదా.
హ్మ్. మేడం.
సో టఫ్ థింగ్స్ ఉన్నాయా, నువ్వు టఫ్గా ఉన్నావా, అదే.
అండ్ మీ యూట్యూబ్ ఛానెల్ చూస్తే మేడం, కొన్ని షార్ట్స్ పోస్ట్ చేస్తా ఉంటారు మీరు.
యా,
చాలా అద్భుతంగా ఉంటాయి. మోటివేషనల్ స్పీకింగ్ లాగా, అంటే ఇన్‌స్పిరేషన్ కలిగించేలాగా ఉంటాయి. మీరు దానికి తగ్గ చదువు కూడా చదువున్నారు. నాకు సారీ, నాకు తెలీదు అదేదో సబ్జెక్టు.
ఎస్, నేను చదువుకున్నాను, పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయింది, నేను సర్టిఫికేషన్స్ చేశాను.
హ్మ్.
అంటే నేను ట్రైన్ the trainer చేశాను అనమాట, soft skills trainer, corporate trainer అనమాట.
హ్మ్. మీరు ఇండస్ట్రీలో మానసికంగా ఇబ్బంది పడతా కొంచెం లోలో ఉన్నోళ్ళకి మీ మాటలతో హీల్ చేసిన వ్యక్తి ఎవరు? అలాంటి సందర్భం ఏదైనా జరిగిందా?
అంటే పర్టికులర్గా కాదు, డెఫినెట్లీ నేను ఏమన్నా ఉంటే చెప్తానమాట, అక్కడ హెల్ప్ చేస్తాను. ఒక పర్టికులర్ ఈ వ్యక్తి అని కాదు, అక్కడ ఏదైనా జరిగితే అంతలాగా హర్ట్ అవ్వకూడదు.
వ్యక్తి పేరొద్దు. నాకు పర్టిక్యులర్ ఇన్సిడెంట్ ఏమైనా చెప్తారా?
అదే ఒక ఆవిడ ఇట్లనే తనకి నిడివి రావట్లేదు, అంటే లెంత్ రావట్లేదు, రోల్ రావట్లేదు అని చెప్పి చాలా ఫీల్ అవుతుంటే నేను ఒకటే చెప్పా,
హ్మ్.
ఇది ఇది పర్మనెంట్ కాదు, ఇది వచ్చినా కూడా ఒక నలుగురు, ఇప్పుడు ఐదు వేళ్ళు కలిపి ఇట్లా ఒక పిడికిలైనట్టు అందరూ కలిపి ఒక సీన్ అవుతుంది, మన ఒక్కళ్ళ మీద తీయరు కదా, అర్థం చేసుకో, వచ్చింది చేసుకుంటారు, ఇది కాదా ఇంకోటి చేసుకోవాలి, అంతేగాని ప్రాసెస్లో హర్ట్ అవ్వద్దంట నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు అర్థం చేసేసుకుంటే థాట్ ఏదైతే నువ్వు ప్రాసెస్లో నువ్వు హర్ట్ కాకుండా ఉంటే it will be better అని చెప్పాను.
madam.